హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో అల్లం పచ్చడి అండి. అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. పెసరట్లకైతే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఈ అల్లం పచ్చడి పది రోజులు కూడా మనకి నిల్వ ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఒకసారి తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి, అల్లం పచ్చడి కోసం నేను తీసుకున్న అల్లం దుంపలు రెండు. ఇవి చెక్కి ముక్కలు చేసి మీకు చూపిస్తాను నీట్గా చేశాక. ఇదిగోండి, నేను తీసుకున్న అల్లం ముక్కలు శుభ్రంగా తొక్క తీసేసి కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. కొంచెం కరివేపాకు రెండు రెమ్మలు తీసుకున్నాను. ఇది చింతపండు ఒక టమాటా సైజ్ అంతా. ఇదిగో దాంట్లో ఏసులు తీసేసి ఆ ఏసులు తీసేసి శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. చింతపండు ఒక మీడియం టమాటా అంతా నానబెట్టాను అనమాట. ఆ ఏసులు మిక్సీలో నలగవు, శుభ్రంగా తీసేయాలి దాని కాడలు. అయితే ధనియాలు ఒక చిన్న కప్పులో తీసుకున్నాను, అంటే మూడు స్పూన్లు అలాగా. జీలకర్ర కూడా రెండు స్పూన్లు. ఇది బెల్లం తురుమండి. బెల్లము నేను పౌడర్ చేసి ఉంచుకుంటాను అనమాట. అప్పటికప్పుడు దేంట్లో అన్నా ఈజీగా కలుపుకోవచ్చు కదా అని పొడి చేసి ఉంచుకుంటాను. అది బెల్లం పొడి, అది ఒక మూడు స్పూన్లు తీసుకున్నాను. ఎండుమిర్చి ఎండుమిర్చి అయితే పది తీసుకున్నానండి. ఇవి పచ్చడి కోసం నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం పచ్చడి చేయడం. ఇదిగోండి, అల్లం ముక్కలు ఈ విధంగా ఏగితే చాలన్నమాట. నేను వెల్లుల్లి ఇందాక ఎండుమిర్చి ధనియాలు వేపినప్పుడు వేయడం మర్చిపోయాను, అందువల్ల ఇందులో వేసాను. ఈ ఈ విధంగా ఏగితే చాలు ఏమాత్రము అల్లం ముక్కలు. ఇప్పుడు ఈ మిరపకాయలు అల్లం ముక్కలు అన్నీ చల్లారిన తర్వాత చింతపండు ఇవన్నీ వేసి తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేద్దాం. చల్లారి పెడతాను ఇప్పుడు. ఇదిగోండి, చల్లారయ్యి ఇవన్నీ నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, తర్వాత ఇది అల్లం, అల్లము వెల్లుల్లి ఇందులో వేసేసాను. ఇదిగో చింతపండు కూడా వేసేసాను. తర్వాత ఇది బెల్లం, బెల్లం వేసేసాను. అయితే ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. ఎందుకండి ఒక పావు స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే చింతపండు ఉంది కదా దానికి సరిపడా. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేస్తాను నేను. పచ్చడి గ్రైండ్ చేశానండి. తాలింపు పెడదాము. ఆయిల్ వేస్తున్నానండి. ఇందాక వేపుకున్నాం కదా, అదే కళాయిలో నేను ఆయిల్ వేసాను. చూసారా, రెండు స్పూన్ల వరకు వేసాను.
అల్లం పచ్చడి కదా మరి కొంచెం ఉంటుంది, ఒక వారం రోజులు అలాగా పది రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను కొద్దిగా వెల్లుల్లి మళ్ళీ చెదగొట్టి ఉంచుకున్నాను. వెల్లుల్లే కదా పచ్చడికి టేస్ట్ని ఇచ్చేది. అవి వేడెక్కుతున్నప్పుడే జీలకర్ర, ఆవాలు, రెండేమో ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చడి వేసేద్దాం. ఇదిగోండి పోపులు వేగిపోయాయి, పచ్చడి ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు ఇలా కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి అల్లం పచ్చడి. ఇదిగోండి మొత్తం అంతా ఇలా కలిపేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు ఇలాగా నూనెలో ఏగనివ్వాలండి. కొంచెం నూనెలో మగ్గితే పచ్చడి నిల్వ ఉంటుంది పాడవకుండాను. ఒక ఐదు నిమిషాలు ఇలాగా మగ్గనిద్దాం. ఇదిగో ఇలాగా ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇంకా ఈ టైంలో మనం ఆపేయచ్చు. ఇంకా ఆపేసి చల్లారనిచ్చి ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ వేసి మనం చల్లారిన తర్వాత వేసి నిల్వ చేసుకుంటే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా ఉంటుంది. బయట అయితే ఒక నాలుగు రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఓకే అండి, చల్లారబెట్టి నేను బాటిల్లో వేసుకుంటాను. Thank you.